Praise the Lord. ఈరోజు వాగ్దానం యెషయా గ్రంథము 55వ అధ్యాయం 3వ వచనం. దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. మన దేవుడు మన పట్ల తన శాశ్వతమైన కృపను చూపించేటువంటి దేవుడు. ఈ ఉదయకాల సమయంలో ఆయన వాగ్దానం చేస్తున్నాడు, నేను దావీదుకు ఎటువంటి కృపను శాశ్వతంగా చూపించానో అటువంటి శాశ్వత కృపను మీకు మీ కుటుంబానికి నేను చూపిస్తాను అని చెప్పి ఆయన వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు ఏదైనా మనకి చూపిస్తే ఆయన శాశ్వతమైన కృప, శాశ్వతమైన ప్రేమ, శాశ్వతమైన సహాయం, శాశ్వతమైనటువంటి మేలులే ఆయన మన జీవితంలో చేసేటువంటి వాడై ఉన్నాడు. దావీదు జీవితంలో మీరు గమనించినట్లయితే ఒక అల్పుడుగా ఉన్నాడు, పనికిరాని వాడిగా ఉన్నాడు, త్రోసివేసిన పరిస్థితిలో ఉన్నాడు, గొర్రెల దొడ్డిలో గొర్రెలు కాసుకునేటువంటి పరిస్థితి. వాళ్ళ నాన్నగారు ఒకానొక సమయంలో సమూయేలు ప్రవక్త వాళ్ళ ఇంటికి వచ్చి, నేను రాజుగా మీ ఇంట్లో ఎవరికైనా చేయటానికి ఇంకెవరైనా ఉన్నారా నీ బిడ్డలు అని చెప్పానంటే, ఒకడున్నాడు పనికిరాని వాడు అని చెప్పి, ఆ ఎప్పుడు గొర్రెల దొడ్డిలోనే ఉంటాడు అని చెప్పి త్రోసివేయబడిన పరిస్థితిలో ఉన్నటువంటి కుమారుని గురించి చెప్పబడిన సంగతులు బైబిల్లో మనం ఎన్నోసార్లు చూశాం. ఇటువంటి పనికిరాని దావీదు జీవితంలో దేవుడు శాశ్వతమైన కృపను చూపించాడు. ఆయన చూపించినటువంటి కృప చాలా ఉన్నతమైనది, చాలా గొప్పది. దావీదే తన జీవితంలో దేవుడు చూపించిన కృపను చూసి ఆశ్చర్యపోయాడు. ఎంతగానో సంతోషించి దేవుడు చేసిన మేలును బట్టి, దేవా నీవు నన్ను ఇంతగా హెచ్చించడానికి నేను ఏపాటి వాడినయ్యా అని చెప్పి దేవుని సన్నిధిలో బ్రతిమలాడుతూ సంతోషిస్తూ ఉంటాడు. పిల్లారా, ఆయనకి ఎప్పుడు ఎల్లవేళలా అందుకే దావీదు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేది. బైబిల్ గ్రంథంలో మీరు చూసినట్లయితే దావీదు 40 సంవత్సరాలు రాజుగా పరిపాలించాడు. దేవుడు 40 సంవత్సరాలు రాజుగా ఒక వ్యక్తి పరిపాలించడం అంటే మామూలు విషయం కాదండి. అది దేవుడు చేసినటువంటి మేలు. దావీదు కుమారుడైన సొలొమోనుకు కూడా దేవుడు 40 సంవత్సరాలు పరిపాలించే గొప్ప ఆధిక్యతను అనుగ్రహించాడు. ఇక్కడే మనకు అర్థమవుతుంది కదా, దేవుడు శాశ్వతమైన కృపను తన పట్ల, తన కుటుంబం పట్ల ఆయన ఎలా చూపించుకుంటూ తీసుకుని వచ్చాడో, నీ దేవుడు ఈ రోజున నీ పట్ల తన శాశ్వతమైన కృపను చూపించేవాడు, తన శాశ్వతమైన ప్రేమను నీకు అందించేటువంటి వాడు. నిన్ను ఆయన మర్చిపోయేవాడు కాదు. తల్లి మరిచినా తండ్రి మరిచినా బైబిల్ చెప్తుంది, నా తండ్రి నన్ను విడిచినను, నా తల్లిదండ్రులు నన్ను మరిచినను యెహోవా నన్ను చేరదీయును అని చెప్పి దేవుడు మనల్ని చేరదీసేవాడు, దేవుడు మనల్ని ఆదుకునేవాడు. ఈ రోజున పిల్లలు పట్టించుకోవట్లేదని, కుటుంబీకులు పట్టించుకోవట్లేదని, అందరూ చెయ్యి విడిచిపెట్టి వెళ్ళిపోయారని చెప్పి బాధపడుతున్నావా? ఆయన తన వాక్యం ద్వారా, వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. నేను నీ చెయ్యి విడువను, దావీదునకు చూపిన శాశ్వతమైన కృపను నీకు నీ కుటుంబానికి నేను చూపిస్తానని. ఆయన చూపించే శాశ్వతమైన కృప ఈ రోజున నువ్వు పొందుకుంటే నువ్వే స్థితిలో ఉన్నా కూడా నిన్ను దేవుడు ఉన్నతమైన స్థితిలోనికి తీసుకురాగలిగిన వాడు, నీకు కావలసిన గొప్ప జీవితాన్ని ఇవ్వగలిగిన వాడు, నిన్ను ఉన్నతమైన స్థితిలో నిలబెట్టి సమాజానికి సంఘానికి చూపించేటువంటి దేవుడు. ఈ రోజున దేవుడు ఈ వాగ్దానం ద్వారా నీ జీవితంలో తన శాశ్వతమైన కృపను చూపించి నిన్ను సంతోషపరచునుగాక. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవుడా, అద్భుతాలు చేయు యేసయ్య, ఈ వాగ్దానం ఎంతమంది అయితే చదివి విని ఉన్నారో వారి జీవితాల్లో మీ శాశ్వతమైన కృపను చూపించి మీ యొక్క అద్భుతమైన కార్యాలను వారి కుటుంబాల్లో మీరు జరిగించి చూపించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.